బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద.
ఆన్ చేయలే. హలో హలో, అందరూ విద్యార్థులందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి.
రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కుబేరాయ why శ్రవణాయ యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం దదుః భాగధేరేవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనో దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
విద్యార్థులందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి.
ప్రారంభకాలే సమస్తదోషపరిహారార్థం సర్వాపన్నివారణార్థం సర్వకార్య సాఫల్యతా సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. గణానాం త్వా గణపాదిగ్నో హవామహే ప్రియాణాం త్వా ప్రియపాదిగ్నో హవామహే నిధీనాం త్వా నిధిపతిగ్నో హవామహే వసు మమ ప్రణో యచ్చత్వర్యమా ప్రపూష ప్రసరస్వతి ప్రవాగ్దేవీ దాధాతునః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణికః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు.
దధి మధుకృతగుడగోరోజనాదీని సర్వౌషధయః సర్వసస్యాని హరిద్రాది మంగళద్రవ్యాణి తిథివార నక్షత్ర యోగకరణాని చంద్రతారా స్వరాశిబిలాని ముహూర్తే లగ్నహోరాత్రే కాణనవాంస ద్వాదశాంశ త్రిం అమృతేన వృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం దదుః. శతమానం భవతి శతాయుః పురుషః సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి. మంత్రార్థాదత్యా సఫలా సంతి భవంతః శ్రీమంతో మహాంతో నిగృహ్ణంతు. తథాస్తు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ. జై జై మా రేవంత్ అన్న గన్నది.
మనసులో మెరిసిన మెరుపులు, అనుబంధాల ఆలాపనలు, స్వర్ణమా ఓ సుందరి.